BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జాబ్ మేళాను నిరుద్యోగ యువతి యువకులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి. నిరుద్యోగ యువతి యువకులు జాబ్ మేళా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మిగనూరు పట్టణంలోని తన స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కేవలం 100 రోజుల పాలనలోని అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకునే స్థాయికి చేరడాన్ని సంతోషం వ్యక్తం చేశారు. గతంలో ఎన్నికల ముందు యువతకు ఇచ్చిన హామీల అమల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశామన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ వారి ద్వారా ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ నందు అక్టోబర్ 4వ తేదీ జాబ్ మేళా నిర్వహిస్తున్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి తెలిపారు. ఈ జాబ్ మేళా నందు సుమారు 17 కంపెనీలు సుమారు 810 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువకులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల కర్నూలులో హైకోర్టు బెంచ్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారని, జూనియర్ న్యాయవాదులకు 10,000 గౌరవ వేతనం కల్పించడాన్ని సంతోషిస్తూ ఎమ్మెల్యే ఎమ్మిగనూరులో గల న్యాయవాదులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
పెట్టి చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఏదో ఊరికే ఆషామాషిగా వచ్చేటువంటి కంపెనీస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అమర్ రాజా బ్యాటరీస్, 2 SBI life insurance, Neon Vikas, BMS securities, SLV enterprise, local app, Sindhuja micro credit, BFIL, IIFL, Court Infratech, global taxes, US tax files, Tata capital, fusion finance limited, bank zone, ఇలా వివిధ రెవెన్యూ, అదే రకంగా finance companies, credit companies, process associates, ఈ రకంగా టెలికాలర్స్, దాంట్లో పోస్టులు కూడా జాబ్ రోల్ కూడా బీపీఓగా, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్గా, ట్రైనీలుగా, టెలికాలర్ బ్రాంచ్ మేనేజర్గా, సెక్యూరిటీస్గా, మెషిన్ ఆపరేటర్స్గా, అదే రకంగా సిఆర్ఓ బ్రాంచ్ మేనేజర్స్, క్రెడిట్ మేనేజర్స్గా, ప్రాసెస్ అసోసియేట్స్గా, ఈ రకంగా inter degree, SSC inter degree, కొన్ని చోట్ల మన ప్రాంతంలో అక్కడక్కడ 7వ తరగతి చదివి ఆ 7వ తరగతి చదివిన తర్వాత స్కూల్కు పోలేక చదువు మానేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశం కల్పించాలని 7th class ఏదైతే ఉందో అంతకు మించినటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళకు కూడా ఈరోజు బిఎంఎస్ సెక్యూరిటీస్లో పెట్టించాలని చెప్పి ఆ యొక్క కంపెనీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా inter, degree, 7th class పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క కంపెనీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి. దీంట్లో భాగంగా దాదాపు 17 కంపెనీల్ని రేపు 4వ తేదీ జూనియర్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహించబోతున్నాం. మీ ద్వారా, ప్రెస్ ద్వారా ఈరోజు యువతకు అందరికీ పిలిపిస్తున్నాం. ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఇంటర్, డిగ్రీ, 7th ఉన్నటువంటి వాళ్ళందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ అవకాశాన్ని ముఖ్యంగా నేను పట్టుబట్టి ఇంకొకటి ఏంటంటే ఇది కాన్స్టెంట్గా చేపిస్తాను. ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక్కసారి కాదు, వివిధ క్వాలిఫికేషన్ బీటెక్లు, ఇంజనీర్లు ఉన్నారు కొంతమంది, డిగ్రీ చదివిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు కూడా సపరేట్గా ఇది ఇంటర్, డిగ్రీ, అదే రకంగా 7th standard సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఈ కంపెనీలు రాబోయే రోజుల్లో వివిధ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఎమ్మిగనూరుకు పిలిపించి జాబ్ మేళాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. న్యాయ రాజధాని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 3 రాజధానులు అంటూ రాజధానిని అపహాస్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాని విపరీతంగా రాయలసీమలో ఏదో పొలిటికల్ గా న్యాయ రాజధాని ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. రానటువంటి హైకోర్టుని తెచ్చామని చెప్పి చేత కానటువంటి సాంకేతికంగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం, దానికి శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఎందుకంటే రాజకీయం అంత ఎక్కువ మాట్లాడలేను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా అడ్వకేట్లు మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే హైకోర్టు బెంచ్ అన్నారో ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు అవుతుంది కాబట్టి మా న్యాయవాదులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొద్దిసేపు తర్వాత పత్రికాముఖంగా ప్రెస్ మీట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి పాలాభిషేకం చేయబోతున్నాం. అదేవిధంగా ఈరోజు మైనారిటీ దేశంలో అదే న్యాయవాదులు కూడా 10,000 రూపాయలు జూనియర్ అడ్వకేట్లు కూడా ప్రకటించడం అంటే ఒక జవాబుదారీతనంతో ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచి ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలు 10,000 రూపాయలు జూనియర్ అడ్వకేట్లకి ఇస్తానని చెప్పడం కూడా ఒక గొప్ప నిర్ణయం అని చెప్పి తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇప్పుడు మైనారిటీస్, ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీస్ సోదర సోదరీమణులందరూ రాష్ట్రంలో ఎప్పుడైనా కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ యొక్క సెక్యులర్ పార్టీగా కూటమిలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా మైనారిటీల పక్షాన నిలబడి మైనారిటీల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీగా మొన్న ముఖ్యమంత్రి వారు తీసుకున్న నిర్ణయాలు, హజ్ యాత్రకు పోయేటువంటి వారికి 1,00,000 రూపాయలు కేటాయించడం, అదే రకంగా మసీదులకు ఏదైతే మరమ్మతులకు మళ్ళీ 5,000 రూపాయలు, ఇమాములకు మోజన్లకు జీతభత్యాలు, అదే రకంగా షాదీఖానాలు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ప్రకటించి వక్ఫ్ ఆస్తుల విషయంలో కూడా ఒక స్పష్టంగా మైనారిటీల పక్షాన్ని నిలబడేటువంటి ఆ కార్యక్రమానికి మేము అండగా ఉంటామని చెప్పడం, గతంలో కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే చట్టాన్ని చేస్తామంటే కూడా దానికి సెలెక్ట్ కమిటీకి పంపించాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మా మంత్రివర్యులు ఫరూక్ గారు, మైనారిటీ మంత్రివర్యులు ఫరూక్ గారు కూడా చెప్పి చేయటం, ఇవన్నీ మైనారిటీల పక్షపాతిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం స్థాపించిన తర్వాత తీసుకునే నిర్ణయాల్లో మా మైనారిటీ నాయకులు, అదే రకంగా ఎమ్మిగనూరు సోదర సోదరీమణులందరి తరఫున కూడా ముఖ్యమంత్రి వర్యులకు మేము శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. మా ఎందుకంటే రానున్న నెల నుంచి, వచ్చే నెల నుంచి ప్రజా దర్బార్ని నిర్వహించాలని చెప్పి వారానికి ఒక రోజు ఒక మండలంలో నేను ప్రజా దర్బార్ నిర్వహించబోతున్నా. ఆ ప్రజా దర్బార్లో అందరూ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కూడా ఆ ప్రజా దర్బార్లో వారి వినతులు కానీ వారి సమస్యలు కానీ మళ్ళీ డైరెక్ట్ గా నాకు తెచ్చివ్వచ్చు. మా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ వారీగా దాన్ని టోటల్ గా మనం ఆన్లైన్ చేసి ఎక్కడికక్కడ పరిష్కారం చేసే కార్యక్రమాన్ని పత్రికా ముఖంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నా. టౌను మండలం ఒకరోజు, లేకపోతే మండలం సపరేట్ గా ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, నందవరం మండలం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలకు ముందుగానే తెలియజేస్తాం. ఎక్కడ వెన్యూ, ఎక్కడ ఉంటున్నాం, ఎక్కడికి రావాలా, ఏం సంగతిని. దాని మీద ఇక్కడికే మా ఇంటికేనే కాకుండా చెప్పేటువంటి ఆ వెన్యూ ఎక్కడైతే ఉంటుందో ఆ వెన్యూ దగ్గరికే ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ సమస్యలన్నీ వాళ్ళ వినతులు ఇచ్చిన వెంటనే పరిష్కారం చేయడానికి ఆ ప్రజా దర్బార్ నిర్వహించబోతున్నాం తెలియజేస్తూ, చివరగా ఈ మంచి ప్రభుత్వం అంటే ప్రజల చేత హర్షింపబడేటువంటి ప్రభుత్వంగా ఈ రోజు గ్రామ గ్రామంలో సదుపాయాలు, తాగునీరు కానీ, రోడ్లు, డ్రైనేజీలు కానీ కేంద్రం నుంచి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారి ఆశీర్వాదంతో మళ్ళీ దాన్ని ఎమ్మిగనూరుకి మళ్ళీ తీసుకురావడం జరిగింది. తద్వారా అతి త్వరలోనే దాన్ని మళ్ళీ పనులన్నీ కూడా మొదలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలియజేస్తూ, సొసైటీకి సంబంధించి మనకు సొసైటీస్ ఉన్నాయి. ఏదైతే ఆ సొసైటీకి చైర్మన్ గా గట్టు అల్తాఫ్ ని ప్రకటించడం జరుగుతుంది మైనారిటీస్ నుంచి. రెండవది వచ్చినప్పుడు ఇక్కడ మాకున్నటువంటి సోమనూరు నుంచి వాల్మీకి రాఘవేంద్ర మెంబర్ గా, అదే రకంగా వడ్డె రవి ఎమ్మిగనూరు టౌన్ లో ఉన్నటువంటి మనకు ఇందిరానగర్ లో వడ్డె రవి మా కార్యకర్త వడ్డె రవిని మెంబర్ గా ప్రకటించడం జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ, అదే వార్డులో ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ పార్టీకి నిబద్ధతతో పనిచేసి ఈరోజు ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్తలు వీళ్ళు వాళ్ళందరినీ సొసైటీలో ఉన్నటువంటి చైర్మన్ గా ఈ నామినేషన్ ఈ పదవులు కూడా ఈ రోజు ప్రకటించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది.
మాకు కూడా నిన్న చూస్తున్నారు, పార్టీ కూడా ప్రామాణికంగానే రిపోర్ట్స్ తెప్పించుకొని గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకేష్ బాబు గారు మా విద్యాశాఖ మంత్రులు, వారు ప్రత్యేక చొరవ తీసుకొని చాలా నిబద్ధతతో ప్రతి ఒక్కరు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అందరూ వచ్చారు, చూసుకోండి సార్.
నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.